శంషాబాద్లోని కూరగాయల మార్కెట్ ముందున్న ఫ్లైఓవర్పై శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు లారీ దగ్ధమైంది. ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ అప్రమత్తమై కిందకు దూకేశాడు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రమాదాన్ని గమనించిన ఇతర వాహనదారులు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించి ఘటనా స్థలం వద్ద ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. విషయం తెలుసుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అప్పటికే లారీ ముందున్న క్యాబిన్ పూర్తిగా దగ్ధమైందని తెలిపారు. శంషాబాద్లోని కూరగాయల మార్కెట్ ముందున్న ఫ్లైఓవర్పై శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు లారీ దగ్ధమైంది. ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ అప్రమత్తమై కిందకు దూకేశాడు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రమాదాన్ని గమనించిన ఇతర వాహనదారులు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించి ఘటనా స్థలం వద్ద ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. విషయం తెలుసుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అప్పటికే లారీ ముందున్న క్యాబిన్ పూర్తిగా దగ్ధమైందని తెలిపారు. శంషాబాద్లోని కూరగాయల మార్కెట్ ముందున్న ఫ్లైఓవర్పై శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు లారీ దగ్ధమైంది. ప్రమాదాన్ని గమనించిన డ్రైవర్ అప్రమత్తమై కిందకు దూకేశాడు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రమాదాన్ని గమనించిన ఇతర వాహనదారులు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించి ఘటనా స్థలం వద్ద ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకున్నారు. విషయం తెలుసుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అప్పటికే లారీ